ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం జూలై 16, 17, 18 ఈ 3 రోజుల్లో మీ జీవితంలో మీకు జరగబోయేది తెలిస్తే కనుక మీరైతే నిజంగా ఎంతో ఆశ్చర్యపోతారు. ఇక మీకైతే ఈ 3 రోజుల్లో పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఎందుకు అని అంటే గనక ఈ 3 రోజుల్లో ఈ యొక్క వృషభ రాశి వారికి మీరు జరిగేటటువంటి మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీకు ఈ 3 రోజులు అనేది ఏ విధంగా పట్టిందల్లా బంగారం అవ్వబోతుందో తెలుసుకునే ముందు వృషభ రాశి వారు మాత్రం ఒంటరిగా ఒక్కరే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారు ఈ 3 రోజుల్లో ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన అతి ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక ఈ యొక్క వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ముఖ్యంగా లాభస్థానంలో సంచరించేటటువంటి శని భగవానుడు ప్రస్తుతం వక్రీకరించి ఉన్నాడు. దీని కారణంగా మీకైతే ఈ సమయం మీరు తలపెట్టిన పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతాయి. అయితే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంచెం గట్టిగా మీరు ప్రయత్నం చేయండి. మీ మీద ఎటువంటి శని ప్రభావం అనేది ఉండదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వ్యక్తుల వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వారి గుణగణాలు, వారి యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుందని మనం చూస్తే కనుక ఈ వృషభ రాశి వారి యొక్క మనసు అనేది చాలా నిర్మలంగా, చాలా స్వచ్ఛంగా, ఎంతో సౌమ్య గుణాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఈ వృషభ రాశి వారు చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తూ ఎదుటి వాళ్ళు కూడా మంచిగా ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారి దగ్గరికి ఎవరైనా ఏదైనా హెల్ప్ కోసం వస్తే కనుక వారికి తోచిన విధంగా ఆ వచ్చిన వ్యక్తులకు తమ వంతుగా హెల్ప్ చేసి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ చేసిన వ్యక్తులకు, అంటే ఎవరికైతే వీరు హెల్ప్ చేసి పంపిస్తారో వారి నుండి ఎటువంటి లాభం లేకుండా చూసుకుంటారు. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే, మేము మీకు గతంలో హెల్ప్ చేశాము, మాకు ఇప్పుడు కూడా మీరు ఏదైనా హెల్ప్ చేయండి, మేము మీకు ఆ హెల్ప్ చేశాము, ఈ హెల్ప్ చేశాము, మీరు మాత్రం మాకు ఎలాంటి హెల్ప్ చేయడం లేదు అని చాడీలు చెప్తూ వేరే వాళ్ళకి చెప్తూ ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వారు మాత్రం అలా కాదండి. ఎందుకంటే వీరు చాలా మంచి మనసు, నిర్మలమైన మనసు అని మనం చెప్పుకుందాం కదా. అలాంటి యాటిట్యూడ్, మనస్తత్వం, మంచి వ్యక్తిత్వం అనేది ఈ వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు అందరూ బాగుండాలి, అందులో కూడా మేము ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి యొక్క రాష్ట్రాధిపతి శుక్రుడు కాబట్టి ఈ వృషభ రాశి వారికి తమ జీవితంలో ఎప్పుడు కూడా సంతోషం, ఆనందం, సిరి సంపదలు అనేవి వీరికి సమృద్ధిగా ఉంటాయి. అదేవిధంగా వీరికి శుక్రుని యొక్క ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి వీరు చేసిన ప్రతి పని కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు నడుస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి ఈ 2020 సంవత్సరం ఈ జూలై 16, 17, 18 బుధవారము, గురువారము, శుక్రవారం ఈ 3 రోజుల్లో మీకైతే మీరు చేసేటటువంటి అలాగే మీరు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క పనుల్లో కొంచెం నిదానంగా నడిచినా కూడా చిట్ట చివరికి ఆ పనులన్నీ కూడా మీకైతే విజయవంతం అవుతాయి. ఇక గతంలో స్నేహితులతో ఏమైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే కనుక అవన్నీ కూడా చాకచక్యంగా ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు పరిష్కరించుకుంటారు. ఇక బుధవారము 16వ తేదీన వృషభరాశి వారు మీ కుటుంబ సభ్యులతో ఏదైనా ధార్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక ఈరోజు మీకు అనుకోకుండా మీ ఇంట్లో కానీ ఆఫీసులో కానీ చిత్ర విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. అదేవిధంగా గురువారం 17వ తేదీ రోజున వృషభ రాశి వారికి ఈరోజు మీకు ఒక వ్యక్తి ద్వారా ఎంతో కీలకమైన, అతి ముఖ్యమైన మీ కుటుంబానికి సంబంధించిన సమాచారం అనేది మీకు అందుతుంది. ఆ సమాచారంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇక ఈరోజు మీ యొక్క సొంత శక్తి సామర్థ్యాలతో మీరు చేస్తున్న అన్ని పనుల్లో ముందుకు సాగి మంచి పురోగతిని సాధిస్తారు. ఇక గతంతో పోల్చుకుంటే ఈరోజు ఖచ్చితంగా మీకు విశేషంగా ఆర్థిక బలం చేకూరుతుంది. అంటే మీకు అనుకోకుండా డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఇక అప్పులు కూడా ఏమైనా ఉంటే వాటిని తీర్చివేస్తారు. ఇక వృషభ రాశి వారికి శుక్రవారం 18వ తేదీన మీకు ఈరోజు ఇతరుల నుండి రావాల్సిన మొండి బకాయిలు అంటే డబ్బులు మీ చేతికి అందేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అంటే గతంలో మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు మీరు ఎంత అడిగినా కూడా వారు మేము ఇవ్వము, తర్వాత ఇస్తాము, మా దగ్గర ఇప్పుడు లేవు, మీరు మళ్ళీ కలవండి అని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసిన ఆ వ్యక్తులే ఈరోజు మీకు ఫోన్ చేసి మరీ లేదా మీ ఇంటికి వచ్చి మరీ డబ్బులను మీకు మీ చేతికి ఇస్తారు. అదేవిధంగా ఈరోజు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా మరింత ఉత్సాహంగా మీరు గడుపుతారు. మీ లక్ష్యాలు, మీ గోల్స్ ఏవైతే ఉంటాయో అవి సాధించుకునే సందర్భం, సమయం అనేది ఈరోజు మీకు ఖచ్చితంగా దక్కపోతుంది. అదేవిధంగా ఈరోజు మీ కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణమైన సహకారం మీకు లభిస్తుంది. ఇక వృషభ రాశి వారు ప్రతిరోజు శివారాధన చేసుకోండి. అదేవిధంగా సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి. మీకు వీలైతే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలు కానీ శనగలు కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీకు మీ జీవితంలో ఇంకా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తే. Thanks for watching.